నమస్తే వెల్కమ్ టు విఎస్ న్యూస్ వికారాబాద్లో గంజాయి కలకలం భువనేశ్వర్ నుండి ముంబైకి వెళ్తున్న కోనార్క్ ఎక్స్ప్రెస్ రైల్లో ఇరవై ఆరు కేజీల ఎండు గంజాయిని పట్టుకున్న ఎక్సైజ్ శాఖ పోలీసులు ఒకరి అరెస్టు కేసు నమోదు వైజాగ్ నుండి ముంబైకు తరలిస్తున్న ఎండు గంజాయి వివరాలు వెల్లడించిన వికారాబాద్ జిల్లా ఎక్సైజ్ శాఖ సూపరింటెండెంట్ కే విజయభాస్కర్ డైరెక్టర్ మా గౌరవమైన డైరెక్టర్ కమలాస్ గారి ఆదేశాలు ఏంటంటే మా జ్యోడిషన్ లో కల్ డివిజన్ కోసం ట్రై చేస్తున్నాం కల్ డివిజన్ ఎక్కడ గాంధీ దొరకలేదు అయితే ఏంటంటే మనకి వికారా జంక్షన్ రైల్వే జంక్షన్ కాబట్టి ఈ రూట్లో పోయే ట్రైన్స్ ని మనము గాంజా కోసం కానీ కోసం మనం రెగ్యులర్గా మన సిబ్బంది నెలలో కనీసం త్రీ టూ ఫోర్ టైమ్స్ మనం ట్రైన్స్ చెక్ చేయడం జరుగుతుంది ఆ డ్యూరింగ్ ది కోర్సులో ఏంటంటే ఈరోజు మార్నింగ్ భువనేశ్వర్ టు బాంబే వెళ్తున్న కోనార్ ఎక్స్ప్రెస్కి మనము ఈరోజు మన సిబ్బంది ఏంటంటే తనిఖీ చేయడం కోసము రైల్వే స్టేషన్ రీచ్ అయిన టైంలో ఏంటంటే ఒక పర్సను ఆ రైల్వే గెస్ట్ హౌస్ దగ్గర సస్పెక్టెడ్గా క్యారీ బ్యాగ్ తోటి ఉండటంతో అనుమానోత్సవంతో వెహికల్ బ్యాగ్ చెక్ చేయడం జరిగింది బ్యాగ్ చెక్ చేసే దాండల్లా పల్పింగ్ ఇంక వర్లేదంటే నియర్లీ ట్వంటీ ఫైవ్ కేజీస్ గాంజా డై గాంజా ఉంది అది గాంజా అనేది మనం కన్ఫర్మ్ చేసుకున్నాము అతను కూడా ఒప్పుకున్నాడు గాంజా ఎక్కడి నుంచి తీసుకున్నాం ఏంటంటే నేను వైజాగ్లో ఒక పర్సన్ నాకు హ్యాండ్వర్ చేసాడు వైజాగ్కి నేను బాంబేకి తీసుకెళ్తున్నాను నీ పేరు ఏంటంటే తను సన్నీ సేత్ అని చెప్పాడు అతను నెగిటివ్ ఎక్కడంటే మన కలకట్టాలో హుబ్లీ దగ్గర ఉంటుందని చెప్పాడు అందుకంటే మనం ఎవ్రీ టైం రెగ్యులర్గా ట్రైన్ చెక్ చేస్తున్నాను ఇది ఈ పర్సన్ నుంచి ఏంటంటే ఇదివరకు వరకు తీసుకొచ్చినామంటే లేదు ఇది ఫస్ట్ టైం నేను ఫస్ట్ ఆఫెన్స్ అని చెప్పాడు మన మన ఫ్యామిలీ రికార్డులో కూడా ఇది ఫస్ట్ ఆఫెన్స్ దీని వర్త్ నియర్లీ టూ ల్యాక్స్ పైన ఉంటుంది సో ఈ కేసు ఏంటంటే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసం ఈ రైడ్లు ఏంటంటే ఏఈఎస్ వికారాబాద్ డీటెయిల్స్ ఏ అండ్ ప్రేమ్ ఎస్ఐ అండ్ వికారాబాద్ స్టేషన్ స్టాఫ్ అందరు పాల్గొన్నారు ప్రత్యేకంగా ఏంటంటే ఈ రైడ్లో పార్టిసిపేట్ చేసిన సిబ్బందిని కూడా అందరినీ అభినందిస్తున్నాము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసం ఈ కేసులు ఏంటంటే వికారాబాద్ స్టేషన్గా అండ్అట్ చేయడం జరుగుతున్నారు ఇటువంటి కేసెస్లో మీరు పక్కా సమాచారంతో ఈ లో జన తరఖీ చేస్తున్నారా అసలు ఈ గతంలో కూడా ఇటువంటి కేసులు చాలా జరిగాయి గతంలో జాయినా వీళ్ళు అంటే మన స్టేట్ కి సంబంధించిన లేకుండా అదర్ స్టేట్స్ వాళ్ళు మంది ఉన్నారు వీళ్ళు ఏంటంటే మనది ఏంటంటే వైజాగ్ ట్రైన్ రూట్ అనేది వికారాబాద్ అనేది ట్రైన్ రూట్ ఉంది కాబట్టి జంక్షన్లో ఉంది కాబట్టి డైరెక్ట్ బాంబే టు వైజాగ్ ఇవ్వడం లేకుంటే వైజాగ్ టు బాంబే ఇవ్వడము పోతుంటారు జనరల్గా మనం ఏంటంటే మనకు ట్రైన్ రైల్వే స్టేషన్ ఉంది కాబట్టి మనం ఆడపద మనం చెక్ చేస్తున్నాము చెకింగ్లో సమ్ టైమ్స్ దొరకవచ్చు దొరకకపోవచ్చు సో ఇది రొటీన్ కార్యక్రమం రెగ్యులర్ ఫ్యూచర్లో కూడా మనం రెగ్యులర్గా ట్రైన్ చెక్ చేయడం జరుగుతుంది ఐదర్ గాంజాప్రసమే కానీ ఇంకా అదర్ ఎనీ ఎన్డీబీఎస్ సబ్సెన్స్ కానీ నాన్ రెడ్ లిక్కర్ కానీ ఎనీ ఎనీథింగ్ బస్సులు చెక్ చేస్తున్నాం ట్రైన్లు చెక్ చేస్తున్నాం రెగ్యులర్ రైడ్స్ కూడా మనం కండక్ట్ చేస్తున్నాం సో ఈ తనిఖీలో భాగంగా దొరికినా కేసు